ఇంపార్టెంట్. ఈ వనం వారి ఆత్మీయ సమ్మేళనానికి విచ్చేసినటువంటి వనం వారి కుటుంబానికి ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. తెలంగాణ తెలంగాణ రాష్ట్రమే కాకుండా ఆంధ్ర రాష్ట్రం నుండి కూడా వనం వాళ్ళు చాలామంది కూడా అధిక సంఖ్యలో వచ్చారు. ఇంత అద్భుతంగా, ఇంత గ్రాండ్గా సక్సెస్ చేస్తారని మేము అనుకోలేదు, ఊహించలేదు. ఎందుకంటే ఇది మొదటిసారి చేసినటువంటి కార్యక్రమం ఇది. కాబట్టి వచ్చిన వారికి అందరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ నెక్స్ట్ ఇయర్ కూడా ఇంతకంటే మన పెద్దలు విశ్వనాథం గారు చెప్పినట్టుగా దానికి రెట్టింపుగా సక్సెస్ చేయాలనేది మా యొక్క కోరిక. ఈ భూగోళం ఉన్నంత వరకు ఈ వనం వారి ఆత్మీయ సమ్మేళనం జరుపుకోవాలని మేము, మా పిల్లలు, మా మన్మళ్ళు, మా మన్మరాళ్ళు, మా మునిమన్మళ్ళు అందరూ కూడా చేసుకోవాలన్నది ఈ జీవితకాలం కొనసాగి అంటే ప్రతి సంవత్సరానికి ఒకసారి ఈ విధంగా చేయాలన్నదే మా మా యొక్క ఉద్దేశము. దీనివల్ల అందరితో పరిచయాలు అనేవి ఏర్పడతాయి, దానివల్ల అందరికీ కూడా లాభాలు జరుగుతాయి. కాబట్టి మేము ఒక మంచి ఉద్దేశంతో, మంచి సంకల్పంతో, ఒక లక్ష్యంతో ఈ కార్యక్రమం చేశాము. చే అది దీనివల్ల అందరికి ఉపయోగపడాలన్నది మా యొక్క ఉద్దేశము. ఇక్కడ ఈరోజు ఈ కార్యక్రమం కర్ణాటక గార్డెన్స్లో జరిగింది కాబట్టి మరి కర్ణాటక గార్డెన్స్ కర్ణాటక ధనంజయ్ గారికి మాకు మా తర మా వనం వారి తరఫున ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. మీడియా బృంద మీడియా బృందానికి, ఇక్కడ వచ్చినటువంటి వాళ్ళందరికీ కూడా ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ నమస్కారం తెలియజేసుకుంటున్నానండి. నా పేరు వనం సుమన్, పద్మశాలి. Okay, thank you.
కానీ కర్నాటి ధనంజయ్ గారు వారు కూడా సహకారంతో ఈ యొక్క హాల్ని మాకు ఫ్రీ ఆఫ్ కాస్ట్ ఇచ్చినారు. నిజంగా వారికి మా యొక్క హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. మరియు ఇక్కడ ఈరోజు ఒక దాదాపుగా నాలుగు వందల నుంచి ఐదు వందల మంది వనం కుటుంబాలన్నీ ఏకతాటిగా వచ్చేసి బాగా మా కార్యక్రమాన్ని ప్రోత్సహించి విజయవంతం చేసినందుకు వారి ప్రతి ఒక్కరికి పేరు పేరున మా యొక్క ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. జై పద్మశాలి, జై వనం, జై జై వనం.
ఇది ఎన్నో సంవత్సరము?
ఇది మేము ఇది మొదటిసారిగా జరుపుకుంటున్నాము. నిజంగా ఇది ప్రయోగాత్మకంగానే జరిపాము. నిజంగా మాకు తెలియదు ఇంత స్పందన ఉంటుందని. నిజంగా అద్భుతమైన స్పందన. ఇదంతా కూడా కృషి చేయడానికి మూల కారణము వనం బలగం అని చెప్పేసి ఒక గ్రూప్ను తయారు చేసినటువంటి వనం సుమన్, ఆయనకే ఈ క్రెడిట్ అంతా దక్కుతుంది. కేవలం మేము ఉడతాభక్తిగా వారితో ఉండి మేము సహాయ సహకారాలు అందించాము, అంతే.
నెక్స్ట్ టైం రెండో
రెండవ వార్షికోత్సవము ఇందాకనే ఒక ముప్పై మంది కమిటీతో మేము ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఇంతకన్నా పదింతలు రెట్టింపుతో ఉత్సాహంతో మేము అక్కడ మేము ఇంకా ఇక్కడ వచ్చినటువంటి కొందరు ప్రతినిధులు వారే ముందుకొచ్చి చెప్పినారు, ఈ వేదికకు కొంచెం హాట్ హాట్గా వేడిగా ఉంది కనుక ఇంతకన్నా బాగా ఒక కన్వెన్షన్లో, ఎయిర్ కండిషన్డ్ కన్వెన్షన్లో చేయాలి అనేటువంటి ఉద్దేశాన్ని వెలిబుచ్చిండ్రు. వాళ్ళు సహాయ సహకారాలు అందించడానికి ముందుకు వస్తామని చెప్పేసి వాగ్దానం ఇచ్చిండ్రు కూడా. మాకు చాలా సంతోషం, వారికి మేము ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. Thank you very much.
జై మార్కండేయ, జై పద్మశాలి. ఈరోజు మా వనం వారి ఆత్మీయ సమ్మేళనం ఇక్కడ వనస్థలిపురం ఆటో నగర్లో కర్నాటి గార్డెన్లో ఈరోజు అంగరంగ వైభవంగా జరిగిందండి. మొత్తం తెలంగాణ ప్రాంతం నుండి వివిధ ప్రాంతాల నుంచి చాలామంది ఫోర్ ఫైవ్ హండ్రెడ్కు ఎక్కువగానే వచ్చారు మా పద్మశాలి వనం వారు. సో చాలా అద్భుతంగా జరిగింది కార్యక్రమము. మేము ఈ కార్యక్రమంలో చేనేత సమస్యల పట్ల కూడా కొన్ని తీర్మానాలు చేశాము. ఈ వేదిక నుండి చేనేత సమస్యల పరిష్కారం కోసము మా వనం బలగం కూడా కృషి చేస్తుందని చెప్పేసి ఈ సభాముఖంగా తెలియజేశాము. అలాగే ఈ వనము ఆత్మీయ సమ్మేళనం అనేది ఈ రెండు మూడు రోజులు, వారం పది రోజులు, నెల రోజులు అనేది కాదండి. ఇది సంవత్సరాల నుండి అనుకుంటూ ఉన్నాము. మన పూర్వీకులు, మా వనం వారి పూర్వీకులు ఎవరంటే వనం సుదర్శన్, లేటు వనం సుదర్శన్ గారు, లేటు వనం నరసింహారావు గారు మరియు వనం శంకరయ్య గారు. వారి ఆశయాలన్నమాట ఏంది, మనం వనం వారందరము ఒక్క వేదిక పైన సంవత్సరానికి ఒక్కరోజు మనకంటూ ఒక పండుగ వాతావరణంలో మనం అందరం కలుసుకోవాలి అనేది వారి ఆశయం అన్నమాట. వారి వారసులంగా మా మేము వారి ఆశయాలను ముందుకు తీసుకెళ్ళాలని ఒక సదుద్దేశంతో నేను సుమన్ గారు మొదటిసారిగా నాకు పరిచయం అయినప్పుడు నేను సుమన్ గారితో అన్నాను, ఏమండి ఎప్పుడు సుమన్ గారు కలిసినా కానీ వనం వనం మనం మనం అనేది. అయితే మేము అనుకునేది ఈ స్లోగన్ అనేది మన పెద్దవాళ్ళ నుండి వచ్చింది, మనం వారి ఆశయాలను ముందుకు తీసుకెళ్లాలండి సుమన్ గారు. మా హస్బెండ్ ఎప్పుడు వనం విశ్వనాథం గారు చెప్తూ ఉండేవారు. తను వనం సుదర్శన్ గారికి చాలా సన్నిహితంగా తిరిగినవారు. అయితే సుదర్శన్ గారి ఆశయం ఇట్లా ఉంది అని చెప్పేవారు. సుమన్ గారు మీరు కొంచెం ఇనిషియేట్ తీసుకోండి, మేము అడ్వకేట్ కాబట్టి నేను కొంచెం బిజీగా ఉంటాను, నేను నా హస్బెండ్, కానీ మీరు మాత్రం కొంచెం మ్యారేజ్ బ్యూరో కూడా రన్ చేస్తారు కాబట్టి మీకు అవకాశాలు ఎక్కువగా ఉంటాయి, మీకు ఎంత సహాయం సహపోట సహకారాలైనా మేము అందించడానికి రెడీగా ఉంటామంటే. కానీ ఈ రోజుకి కరెక్ట్ వన్ ఇయర్ అయ్యిందండి. వనం సుమన్ గారు ఈ వాట్సాప్ గ్రూప్ అనేది, వనం బలగం అనే వాట్సాప్ గ్రూప్ని ఏర్పాటు చేసి అందులో ఏడు వందల ముప్పై మంది వనం వారు ఉన్నారు. సో వారందరితోటి ఈ కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. ప్రత్యేకంగా మా వనం సుమన్ గారికి అభినందనలు తెలియజేస్తున్నాము. మేము ఎప్పుడు అనుకోవడం కానీ దాన్ని కార్యాచరణలో పెట్టలేదు, బట్ మన వనం సుమన్ గారు మాత్రం కార్యాచరణలో పెట్టారు. అలాగే మాకు ఈ గార్డెన్ ఇచ్చినటువంటి కర్నాటి ధనంజయ్ గారు మొదటిసారి అడిగినందుకు మేడం గారు మీరు చేసుకుంటున్నారు కదా, చేసుకోండి, ఫ్రీ ఆఫ్ కాస్ట్ తోటి ఇస్తానని చెప్పేసి అన్నారు. వారికి కూడా మా అందరి టీం తరఫున హృదయపూర్వక అభినందనలు తెలియజేస్తున్నాము. మా ఆహ్వానాన్ని మన్నించి వివిధ ప్రాంతాల నుండి విచ్చిన విచ్చేసినటువంటి మా వనం బంధువులందరికీ శిరస్సు వంచి నమస్కారం తెలియజేస్తున్నాము. అలాగే మేము ఒక కమిటీని కూడా ఫామ్ చేసుకున్నాము. ఇప్పుడు ఎట్లా జరిగిందో దానికి పదింతల రెట్టుగా వైభవంగా జరగాలి రాబో సంవత్సరాలలో అని ఒక ముప్పై మందితో కమిటీని ఫామ్ చేసుకున్నాం. అంటే అందులో చైర్మన్, వైస్ చైర్మన్ అట్లా కాకుండా అందరూ ఓన్లీ కన్వీనర్స్, అందరం ఈక్వల్ రైట్స్ తోటి ఈక్వల్ రెస్పాన్సిబిలిటీస్ తోటి ఉండేటట్టుగా చేసుకున్నామండి. మాకు అందరు సహకరించి ఈ కార్యక్రమాన్ని విజయం చేసినందుకు వనం వారందరికీ కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. జై మార్కండేయ, జై పద్మశాలి, జై వనం బలగం, జై చేనేత, జై హో చేనేత.
జై వనం.
వనం వనం.